Welcome to S T V news. Sangareddy జిల్లా రామచంద్రాపురం పట్టణంలోని శ్రీశ్రీశ్రీ ఐదుగుడిల పోచమ్మ తల్లి శ్రావణ మాస బోనాలు అంగరంగ వైభవంగా ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్సీ అంజిరెడ్డి, మాజీ ప్రోటెం స్పీకర్ భూపాల్ రెడ్డి హాజరై అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం అమ్మవారికి డోలు సప్పుళ్లతో, ఆట పాటలతో, శివసత్తులతో అమ్మవారికి బోనాలు సమర్పించుకున్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ పుష్ప నగేష్, మాజీ కార్పొరేటర్ తొంట అంజయ్య, పరమేష్ యాదవ్, గోవింద్, కరికె సాయి, గ్రామ పెద్దలు, యువకులు, భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు రామచంద్రాపురం పట్టణంలో అంగరంగ వైభవంగా శ్రావణాన్ని శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని బ్రహ్మాండంగా బోనాల పండుగ జరుపుకుంటా ఉన్నారు. కుటుంబ సభ్యులతో, పిల్లలతో కలిసి, పెద్దలతో కలిసి బోనాలు అమ్మవారికి ఎక్కించి మొక్కులు తీర్చుకుంటా ఉన్నారు. ఇంతకుముందే స్థానిక పెద్దలు కరక సత్యనారాయణ గారు వర్షాలు పడతలేవు అని చెప్తా ఉన్నారు. ఆ అమ్మవారు కరుణించి మనము మన ప్రాంతం అంతా పుష్కలంగా వర్షాలు పడాలని, రైతాంగం అంతా సుభిక్షంగా ఉండాలని ఆ అమ్మవారిని కోరుతూ మరొక్కసారి శ్రావణ మాస రామచంద్రపురం పట్టణ ప్రజలకందరికీ మరొక్కసారి శ్రావణ మాస బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.
శ్రావణ మాసంలో ఈ యొక్క రామచంద్రాపురం యొక్క శ్రీనివాసనగర్ మందుములలో ఈ యొక్క ఐదుగుల బోనాల పండుగ జరుగుతుంది. ఈ యొక్క బోనాల పండుగకు పార్టీలకు అతీతంగా అన్ని కులాలు, అన్ని మతాల వారు దీనికి సహకరించి మేమందరం కూడా ఈ ఘనంగా జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి మాజీ ప్రోటీన్ చైర్మన్ వెన్నవరం భూపాల్ రెడ్డి గారు ఇక్కడికి రావడం మాకు సంతోషం. ఎందుకంటే మన గ్రామ యొక్క ఈ యొక్క నియోజకవర్గం కానీ మన యొక్క మందముల కాచినపడ్డి శ్రీనివాసనగర్ కాలనీకి పెద్ద దిక్కైనటువంటి భూపాల్ రెడ్డి గారు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడు కూడా ఇదే సహాయ సహకారాలు మా భూపాల్ రెడ్డి గారికి ఈ యొక్క మందుమూల శ్రీనివాస కాలనీ రామచంద్రాపురం ఈ డివిజన్ల మీద ఉండాలని ఈ మనసారా ఆ యొక్క ఐదుగుల పోషమ్మ తల్లి ఆయనకు అష్ట ఐశ్వర్యాలు ఆయురారోగ్యాలు ప్రసాదించాలి. ఎప్పుడు కూడా ఆయన ఆశీర్వాద ఆశీర్వాదాలు ఉండాలని ఆ యొక్క అమ్మవారిని వేడుకుంటున్నాం. అందరం కూడా కలిసిమెట్టుగా సాయంత్రం వరకు ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఈ యొక్క కమిటీ అధ్యక్షులు కానీ, ఐదుగుల పోషమ్మ కమిటీ కానీ, ఈ యొక్క అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, పార్టీలకు అతీతంగా ఈ యొక్క ఐదుగుల పోషమ్మ జాతరను బ్రహ్మాండంగా జరుపుకోవాలని ఈ యొక్క ఐదుగుల పోషమ్మని అందరూ కూడా చల్లగా దీవించాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై.
సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు.
రామచంద్రాపురంలో ఉన్నటువంటి ఈ ఐదు గుళ్ళ ఆవరణలో ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి బోనాల పండుగ సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై ఆ తల్లి ఆశీస్సులతో మారుతున్నటువంటి వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా అందరినీ ప్రశాంతంగా ఆరోగ్యవంతంగా ఉంచాలనేటువంటి ఒక మంచి లక్ష్యంతో ఈ బోనాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కార్యక్రమ నిర్వాహకులు, ఈ గుడి పెద్దలు, రామచంద్రాపురం పట్టణ పుర ప్రముఖులందరికీ కూడా నేను ఈ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. రామచంద్రాపురంలో ఉన్నటువంటి మా జ్ఞానేశ్వరన్న, సత్యన్న వీళ్ళందరినీ చూస్తూ ఉంటే నేను గతంలో పటాన్చెరులో ఉన్నప్పుడు ఈ ఊరు ఎట్లుందో రామచంద్రాపురం అట్లే ఉన్నట్టు కనబడతా ఉంది. ఇక్కడ పెద్దల ఆత్మీయత, ప్రేమ, అభిమానం అట్లే కొనసాగాలని కోరుకుంటూ గుడి కార్యక్రమ నిర్వహణని పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్.
బాలాజీ కుమార్ గౌడ్, మహేందర్ రెడ్డి,
బాలరాజు గారు, కుమార్ గౌడ్ గారు, మహేందర్ రెడ్డి గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, రామచంద్ర గారు, మనోహర్ గారు, అదే వేదిక మీద పెద్దలు, అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన మిత్రులందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం శ్రీనివాస నగర్ కాలనీ మందుమూల గ్రామం లోపట మరి ఐదు గుళ్ళ దగ్గర ప్రతిసారి ఈ యొక్క ఉత్సవం జరుగుతుంది.
మనోహర్.
ఈ ఉత్సవానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, అదేవిధంగా చక్కటి వర్షాలు కలగాలి, మరి ప్రజలందరికీ మంచి జరగాలని ఉద్దేశంతో ప్రజలందరూ మరి ఈ పోషమ్మ తల్లిని కోరుకోవడం జరుగుతుంది. దానికి అనుగుణంగా తల్లి కూడా ఈ ప్రాంత వాసులందరినీ దీవించాలని నా మనస్ఫూర్తి కోరుకుంటూ మీ అందరికీ నా ఉదయపూర్వక ధన్యవాదాలు. సత్యయ్య గారు.
మందుమూల శ్రీనివాస గారి లోపల బ్రహ్మాండంగా బోనాల పండుగ ప్రతి సంవత్సరం జరుపుకుంటాం. ఈ యొక్క బోనాల పండుగ అంటేనే ఈ ఆడపడుచులు, అదేవిధంగా మరి గ్రామంలో ఉన్న ప్రతి యువకులు, యువతులు అందరూ కూడా కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా చేసుకుంటారు. మాకు ముఖ్యంగా ఏంటంటేనంటే ప్రతి సంవత్సరము ఈ శ్రావణ మాసం, అది కూడా రాఖీల పుణ్యం దగ్గర ఉండడం వల్ల రాఖీలు కట్టడానికి ఆడపడుచులు ప్రతి వాళ్ళు వచ్చి ఇక్కడ రాఖీ పుణ్యం యొక్క కార్యక్రమం చేసుకొని బోనాల పండుగ కార్యక్రమం చేస్తారు. మరి ఈ శ్రావణ మాసం బోనాల పండుగ బ్రహ్మాండంగా అందరం కూడా భక్తి శ్రద్ధలతో చేస్తారు. కాబట్టి పొద్దుటి నుంచి రెండు గంటల నుంచి అమృత అభిషేక కార్యక్రమం, మరి అదేవిధంగా కుంకుమార్చన, మరి గణపతి పూజ, ఈ యొక్క దేవుళ్ళను అన్నిటి ఎక్కడెక్కడ ఉన్న దేవుళ్ళను కూడా ఎదుర్కొని వచ్చేసేసి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం బ్రహ్మాండమైన కార్యక్రమం. మరి ఈ కార్యక్రమానికి కమిటీ సభ్యులుగా మరి నేను అంటే కరిక సత్యనారాయణ, నేను ప్రెసిడెంట్గా, వైస్ ప్రెసిడెంట్గా ధర్మపురి జ్ఞానేశ్వర్ గౌడ్ గారు, అదేవిధంగా సెక్రటరీగా ముందు మన జె బాలరాజు గారు, జన్ముల బాలరాజు గారు ముదిరాజు, అదేవిధంగా రాగం రామచంద్ర యాదవ్ గారు, శ్యామ్ గౌడ్ గారు, మరి దుర్గేష్ గారు, వీళ్ళందరూ కూడా ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరి పేరు పేరున ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరు సహకరించిన వాళ్ళకి అందరికీ పేరు పేరున వాళ్ళందరికీ కూడా అమ్మవారి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ స్వాగతం, వాళ్ళందరికీ కూడా స్వాగతం తెలుస్తూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా అందరం కలిసి జరుపుకోవాలి. ప్రతి సంవత్సరం బోనాల పండుగకు ఏ విధంగా అయితే చూతా చెప్పకుండా పెద్దలు ఏ విధంగా అయితే బోనాల పండుగ నిర్ణయించారో ఆ నిర్ణయించిన ప్రకారం ఖచ్చితంగా అవన్నిటిని అమలు చేసుకుంటూ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతున్నాం. పెద్దలందరి సహకారంతో గ్రామ పెద్దలు, అదేవిధంగా కుల సంఘాల పెద్దలు, తర్వాత గ్రామంలో ఉన్నటువంటి అనేక బిజినెస్ చేస్తున్నటువంటి నాయకులందరితోటి కూడా మరి ఇక్కడ స్థానిక నాయకులు, కార్పొరేటర్ కావచ్చు, అదేవిధంగా మరి స్థానిక శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి, వీళ్ళందరూ కూడా కావచ్చు, వీళ్ళందరూ కూడా సహకారం మా టెంపుల్కి ఉంది. మేమందరం కూడా వాళ్ళందరి సహకారంతో బ్రహ్మాండంగా ఈ బోనాల పండుగ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఈ బోనాల పండుగ అంటేనే సికింద్రాబాద్ తర్వాత మందుమూల బోనాలు ఈ యొక్క శ్రావణ మాసంలో జరుగుతాయి. ఎక్కడ కూడా ఇప్పుడు బోనాలు జరిగాయి. ఈ బోనాల కార్యక్రమం అతి భక్తి శ్రద్ధలతోటి బ్రహ్మాండ కార్యక్రమం జరుపుతున్నందుకు మాకు కూడా సంతోషంగా ఉంది. మేమే కాకుండా ఈ గ్రామంలో ఉన్న వాళ్ళు, రాష్ట్రంలో ఉన్న వాళ్ళు, దేశంలో ఉన్న వాళ్ళు ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తే అందరికీ కూడా సుఖ సంతోషాలు ఉంటాయనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం పెద్దలు నిర్ణయించిన దాని ప్రకారం మేమందరం కూడా చేసుకుంటూ వస్తున్నాం. ఈ యొక్క అమ్మవారి యొక్క పసుపు, కుంకుమ, అదేవిధంగా ఓడి బియ్యము, బోనాలు సమర్పించుకుంటే భగవంతుడు మా అందరి ముంగటికి వచ్చి ఇండ్ల ముంగటికి వచ్చేసి అందరి బతుకులను బ్రహ్మాండంగా చూస్తుండు. కాబట్టి మేమందరం కూడా ఈ యొక్క శ్రావణ మాస బోనాలను ఖచ్చితంగా చేసుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఇంకొక విషయం ముఖ్యంగా ఏంటంటే అమ్మవారికి మరి రతి కార్యక్రమం ఉంటుంది, బోనాల కార్యక్రమం ఉంటుంది, అదేవిధంగా పలారం బండ్లు ఉంటాయి, పోతురాజుల విన్యాసాలు, పలారం బండ్లు, మరి ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నటువంటి యువకులు, యూత్ ప్రెసిడెంట్, సెక్రటరీలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికి సెలవు తీసుకున్నాను.